ఈ రోజుల్లో చాలామంది పెళ్ళైన వారిలో వారి యొక్క సంసారిక జీవితం అనేది సాఫీగా కొనసాగట్లేదు. చాలా వరకు వారు దూరంగా ఉండడం జరుగుతూ ఉంది. దీనివల్ల వారి దూరం ఇంకా పెరుగుతూ ఉంటుంది. సరేనా? వారు ఇద్దరి ఒకరి పట్ల ఒకరు ప్రేమగా వ్యవహరించడం లేదు. భార్య భర్తతో మరియు భర్త భార్యతో ప్రేమగా వ్యవహరించకపోవడం వల్ల వారి మధ్య దూరం ఇంకా పెరుగుతూ ఉంటుంది. సరేనా? అయితే మిత్రులారా మరియు సహోదరిమణులారా, ఇవాల్టి ఈ వీడియోలో మీకు ఒక అల్లాహ్ యొక్క పేరు వజీఫా అనేది నేను చెప్తాను. ఇది మీరు ఎక్కువగా చదవండి, ప్రతి నమాజ్ తర్వాత చదవండి, ఎల్లప్పుడూ మీకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు చదువుతూ ఉండండి. సరేనా? ఎక్కువగా చదివి అల్లాహ్ తాలాతో దువా వేడుకోండి. ఏ అల్లాహ్, మా ఇద్దరి మధ్య ఎక్కువగా ప్రేమను కురిపించు అల్లాహ్ అని అల్లాహ్ తాలాతోటి దువా వేడుకోండి. సరేనా? ఇది మీరు స్క్రీన్పై చూడొచ్చు, యా జల్ జలాలి వల్ ఇక్రామ్. అంతే, చాలా చిన్న పేరు, యా జల్ జలాలి వల్ ఇక్రామ్. ఇది అల్లాహ్ పేరు. ఈ పేరును మీరు ఎక్కువగా చదువుతూ ఉండండి, ప్రతి నమాజ్ తర్వాత కూడా చదవండి. ఎల్లప్పుడూ మీకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు చదువుతూ ఉండండి. అల్లాహ్ తాలాతోటి దువా వేడుకోండి. అయితే ఈ వజీఫా చదివిన తర్వాత కూడా మన పనులు అనేది మనం చేయాలి. మన పని ఏంటిదో మనం చేయాలి, మన బాధ్యత కూడా మనం నెరవేర్చాలి. సరేనా? ఒట్టిగా దువా చదివి మాకు అన్నీ కావాలంటే అలా కుదరదు. మన పని కూడా మనం చేయాలి, మన బాధ్యత కూడా నెరవేర్చాలి. సరేనా? భార్య కూడా భర్తతో ప్రేమగా వ్యవహరించాలి మరియు భర్త కూడా భార్యతో ప్రేమగా వ్యవహరించాలి. భార్యకు భర్త పైన హక్కు ఉంది మరియు భర్తకు భార్య పైన హక్కు ఉంది. ఒకరినొకరు వారి హక్కులు నెరవేర్చుకోవాలి. అల్లాహ్ తబారకు తాలాకు అన్ని బంధాలలోకెల్లా అతి ఇష్టమైన బంధం ఏదైనా ఉంది అంటే అది భార్యాభర్తల బంధం. ఇది అల్లాహ్కు ఎంతో ఇష్టం. సరేనా? అల్లాహ్ తాలా కూడా రాజీ అవుతాడు. ఎవరైతే మగవారు ఉంటారో వారు బయట పనులైతే నెరవేరుస్తారు, బయట బాధ్యతలు అనేవి ప్రతి ఒక్కటి నెరవేరుస్తారు. సరేనా? మరి ఇంటి బాధ్యత కూడా ఉంది, ఇంటి బాధ్యత కూడా ఉంది, ఇంటి బాధ్యత కూడా మనం నెరవేర్చాలి. సరేనా? భార్య బాధ్యత మన పైన ఉంది కాబట్టి వారితో ప్రేమగా ఉండాలి. ప్రతి భార్య కోరుకునేది ఇదే, భర్త ఇంటికి వచ్చిన తర్వాత నాపై ప్రేమగా ఉండాలి, నాపై ప్రేమతో వ్యవహరించాలి, నాతో దగ్గరగా ఉండాలి, నాతో ప్రేమగా మాట్లాడాలి అని ప్రతి భార్య కోరుకుంటుంది. కాబట్టి మగవారు ఇంటికి వచ్చిన తర్వాత పనుల యొక్క ఆలోచన మొత్తం తీసేసి ఇంట్లో ప్రేమగా వ్యవహరించాలి. సరేనా? ఇది మంచి భర్త అవడానికి ఇది ఒక మంచి నిదర్శనం. సరేనా? కాబట్టి భర్త కూడా భార్య యొక్క హక్కును నెరవేర్చాలి మరియు భార్య కూడా వారి యొక్క భర్త హక్కును నెరవేర్చాలి. సరేనా? ఈ దువాను మీరు ఎక్కువగా చదువుతూ ఉండండి మరియు మీ బాధ్యత కూడా నెరవేర్చండి. సరేనా? అల్లాహ్ తాలా మీద యకీన్ పెట్టండి, అల్లాహ్ తాలా మీద పూర్తి నమ్మకం పెట్టండి. అల్లాహ్ తాలా మీపై ఎక్కువగా ప్రేమను కురిపిస్తాడు. సరేనా? ఇన్షాల్లా. కాబట్టి ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం రహమతుల్లాహి.